ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, mla కారు ప్రమాదం అక్కడికక్కడే కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య యొక్క కారు రోడ్డుపైన వెళ్తున్న ఒక మహిళకు ఢీకొట్టడం వల్ల ఆ మహిళ అక్కడికక్కడే కన్నుమూయడం జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టేషన్ గన్పూర్ నుంచి కాజీపేట రోడ్డు పైన వెళ్తున్న రాజయ్య గారి కారు కాజీపేటలోని మడికొండ దగ్గర స్వప్న అనే మహిళను తీవ్ర స్పీడ్లో వచ్చి గుద్దిందట. ఆమె అక్కడికక్కడే మరణించగా కారును వదిలేసి రాజయ్య అతను వెళ్లిపోయాడని సమాచారం ఆ మృతదేహాన్ని చూసి. అయితే కారుని కాజీపేటలోని బాపూజీ నగర్ దగ్గర వదిలేసి వెళ్లారట. అయితే ఈ యాక్సిడెంట్ పైన పలు అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. మరి యాక్సిడెంట్ జరిగినప్పుడు రాజయ్య కారులో రాజయ్య ఉన్నారా లేదా అనే దానిపైన పోలీసులు ప్రాథమికంగా విచారణ చేపడుతున్నట్లు సమాచారం. ఏది ఏమైనా ప్రజలకు ఈ విధంగా జరగడం తీవ్ర ఆందోళనకరం. అయితే దీనిలో రాజయ్య గారు కేసు నుంచి బయటికి వస్తారా లేదంటే అరెస్ట్ అవుతారా అనేది తీవ్ర సందిగ్ధత నెలకొంది. అదేవిధంగా మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల యొక్క పంపిణీ కార్యక్రమం అతి త్వరలోనే ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం అయితే రానే వచ్చేసింది. మీ జిల్లాలో ఇప్పటికీ ఆసరా పింఛన్లు జమ అయ్యాయా కాలేవా అనే కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.